సంస్కృత పాఠాలు,ప్రవేశః స్వాగతం. నిన్న మనం singular number, plural number, present టెన్స్లో ఎలా ఉంటుంది, వర్తమాన కాలంలో ఏకవచనం బహువచనం అనేది నేర్చుకున్నాం. ఇవాళ నెక్స్ట్ లెసన్కి వెళ్ళిపోదాం. ఒక వ్యక్తిని ఒక వస్తువును చెప్పాలంటే ఏకవచనం, రెండు కంటే ఎక్కువ వస్తువులు చెప్పాలంటే బహువచనం, రెండు వస్తువులను గురించి చెప్పాలంటే ద్వివచనం ఉపయోగిస్తారు. ఇది వేరే భాషలో మీకు లేదు, ఓన్లీ సంస్కృతంలో మాత్రమే ఉంటుంది ద్వివచనం అనేది. ఎక్కువ మంది గురించి బహువచనం, ఒక్కరి గురించే ఏకవచనం, రెండు వస్తువులను మాత్రం చెప్పాలంటే ద్వివచనం. ద్వి అంటే రెండు కదా. ఉదాహరణ, బాలః క్రీడతి. బాలః క్రీడతి అంటే బాలుడు ఆడుతున్నాడు. బాలౌ క్రీడతః, ఇద్దరు బాలురు ఆడుతున్నారు. బాలాహ క్రీడంతి, బాలురు ఆడుతున్నారు. మూడోది ఎక్కువ మంది గురించి అంటే ప్లూరల్ నంబర్. రెండోది మధ్యలో ఉంది చూడండి, బాలౌ క్రీడతః అంటే ఇద్దరు మాత్రమే ఆడుతున్నారు. క్రియాపదాలు ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష అనే మూడు పురుషులలోనూ మూడు వచనాలలోనూ ఉంటాయి. విశేషం సూచన, ఇక్కడ చెప్పే సూచనలు చాలా ముఖ్యమైనవి, గుర్తుంచుకోదగినవి కాబట్టి కంఠస్థం చేయడానికి ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. ఈ క్రింది శబ్దాల రూపాలను గమనించండి. అకారాంత పుల్లింగ బాలశబ్ద, అకారంతో ఎండ్ అవుతాయి. బాలహ అంటే ఒక బాలుడు, ఏకవచనం. ద్వివచనం బాలౌ, ఇద్దరు బాలురు. బహువచనం బాలాహ, దీర్ఘం ఉంటుంది, బాలురు అంటే మగపిల్లలు. ఇదంతా పుంలింగం అన్నమాట. అకారాంత స్త్రీలింగ అంటే స్త్రీ, ఫిమేల్ జెండర్. అకారాంతంతో అంటే పాఠశాల అనే దాన్ని మనం స్త్రీలింగంలాగా భావిస్తున్నాము, అందుకని పాఠశాల అంటే ఒకటి, పాఠశాలే అంటే రెండు పాఠశాలలు, పాఠశాలాహ అంటే చాలా పాఠశాలలు. అంటే అకారాంత స్త్రీలింగం ఇది. పైనది అకారాంత పుంలింగం. అన్నిటికీ కూడా ఏకవచనం, ద్వివచనం, బహువచనం ఉంటాయి. ఇంకా నపుంసకలింగం అంటే న్యూటర్ జెండర్ అంటాం కదా మనం ఇంగ్లీష్లో, అది అకారాంత నపుంసకలింగ ఫల శబ్ద. ఫలం అనే శబ్దాన్ని ఎలా చెప్తున్నాము? ఒక ఫలము, రెండు ఫలాలు, మూడు ఫలాలు అంటే ఎక్కువ ఉన్నవి అని చెప్తున్నాడు, న్యూటర్ జెండర్. ఫలం అంటే ఒకటే పండు, ఒకటే ఫలం. ఫలే రెండు ఫలాలు, ఫలాని చాలా ఫలాలు. మనం చూడండి పూజలప్పుడు కూడా పుష్పాణి అంటాం, అంటే చాలా పుష్పాలు అని అర్థం. ఇక రెండు క్రియాపదాలు వర్తమాన కాలంలో ప్రథమ పురుషలో అంటే థర్డ్ పర్సన్లో ఎలా ఉంటాయి క్రియాపదాలు అని చూడండి. ఏకవచనం, ద్వివచనం, బహువచనం. పఠతి చదువుతున్నాడు, ఏకవచనం ఒకడే. పఠతః ద్వివచనం, ఇద్దరు చదువుతున్నారు. పఠంతి బహువచనం, చాలామంది చదువుతున్నారు.
గమనిక: బాలః, బాలౌ, బాలాహ ఈ రూపాలకు మూల రూపం బాల. అలాగే పాఠశాల, పాఠశాలే, పాఠశాలాహ వీటికి మూల రూపం పాఠశాల. ఫలం, ఫలే, ఫలాని వీటికి మూల రూపం ఫల. సాధారణంగా ఒక పదాన్ని మూల రూపం యొక్క అంతిమ అక్షరంతో గుర్తించాలి. అంటే చివరి అక్షరంతో మనం గుర్తించాలి. అది అకారాంతమా, ఆకారాంతమా, ఇకారాంతమా అలా. ఉదాహరణకి బాల, ఇందులో బ ప్లస్ ఆ ప్లస్ ల్ ప్లస్ ఆ అంటే చివరి అక్షరం అకారం, అందువలన ఇది అకారాంత శబ్దం. అలాగే పాఠశాల, ప ప్లస్ ఆ ప్లస్ ఠ ప్లస్ అ ప్లస్ ష ప్లస్ ఆ ప్లస్ ల్ ప్లస్ ఆ, ఇది ఆకారాంత శబ్దం. అలాగే ఫల, ఇది అకారాంత శబ్దం. సాధారణంగా అకారాంత పుంలింగ నామవాచక శబ్దాలను బాలా శబ్దంలాగా, అకారాంత స్త్రీలింగ శబ్దాలను పాఠశాల శబ్దంలాగా, అకారాంత నపుంసక లింగ శబ్దాలను ఫల శబ్దంలాగా చెప్పచ్చు. సాధారణంగా ఈ పాఠంలో ఇచ్చిన వాక్యాలలోని క్రియలన్నిటినీ కూడా వర్తమాన కాలంలో పఠతి అనే క్రియారూపాల్లాగా చెప్పచ్చు. యుష్మద్, త్వం అంటే నీవు, యువాం మీరిద్దరు, యూయం మీరందరూ. మనకి కొన్ని గేయాల యూయం అని వస్తుంటుంది, అంటే దాని అర్థం మీరందరూ. అస్మద్ అంటే అహం నేను, ఆవాం మేమిద్దరం, వయం మేమందరం. ఈ రెండు శబ్దాలు తప్ప సంస్కృతంలో మరే నామవాచకాన్ని ఉపయోగించినా క్రియను ప్రథమ పురుషులోనే ఉపయోగించాలి. ఈ పాఠంలో ఏకవచనంలో తత్ అంటే సహ, సా, తత్. ఇదం అంటే అయం, ఇయం, ఇదం. ఇతత్ ఏషః, ఏషా, ఏతత్. అలాగే కిం అంటే కహ, కా, కిం మొదలైన రూపాలను చూస్తాం. ఇవి సర్వనామాలు. సర్వనామ శబ్దాలకు సంబోధన ప్రథమా విభక్తి ఉండదు. అంటే ఇవి ప్రొనౌన్స్ అన్నమాట. సర్వనామం అంటే ప్రొనౌన్స్ కదా అది. వీటి బహువచనాలు కూడా ముందే ఉపయోగించాము. వాటి పూర్తి రూపాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి. దకారాంత తత్శబ్దం, ఏకవచనం పుంలింగం సహ అంటే అతను, ద్వివచనం తౌ అంటే వారిద్దరు, వాళ్ళిద్దరూ పుంలింగం అన్నమాట మగవాళ్ళ గురించి చెప్పేటప్పుడు. బహువచనం తే. ఇక స్త్రీలింగం ఏకవచనం సింగులర్ నెంబర్ సా అంటారు. సా విరహే అని మనకి దీంట్లో వస్తుంది చూడండి కీర్తనలో. సా అంటే ఆవిడ. జయదేవుడి అష్టపదుల్లో మనకి సా విరహే, సా అంటే ఆమె, తే అంటే ఇద్దరు ఆడవాళ్ళు, తాహ అంటే వారు, చాలామంది స్త్రీలు.
నా తత్ అంటే అది, అంటే నపుంసకలింగం అన్నమాట, ప్రాణం లేనివి అలాంటివి. తత్ అంటే అది, తే అంటే ఆ రెండు వస్తువులు, తాని అంటే ఆ వస్తువులు అన్నీ అని అర్థం. ఇది ప్లూరల్ నెంబర్ అన్నమాట. ఈ పాఠం మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. ఒకసారి చదువుకోండి, పక్కన ఒక నోట్బుక్ పెట్టుకుని నోట్స్లో రాసుకుంటూ ఉండండి. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక లెసన్ నేర్చుకుందాం.